Back to Bammagari Muchatlu. గోరుచిక్కుడుకాయలు fry చేసుకుందామండి ఉడకబెట్టుకొని. గోరుచిక్కుడుకాయలు ముక్కలు చేసుకొని కూర వండుకుందామండి. ఇవి బాగా ఉడకబెట్టి వడేసి ఆ బట్ట బాండీలో తిరమాతేసి కోడిగుడ్డు జల్లుకుంటే బాగుంటుంది. మొత్తం మొత్తం చిన్న చిన్న ముక్కలుగా చేశానండి ఇవి. ఇవి ఇప్పుడు ఇందులో వేసుకొని ఉడకబెట్టుకుందాం. వాటర్ పోసుకొని ఇలా ఉడకబెట్టుకుందామండి. ఇలా ఉడకబెట్టుకొని ఉడికిన తర్వాత కోడిగుడ్డు వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు అనమాట. దీన్ని చాలా బాగుంటుంది. గోరుచిక్కుడుకాయ ముక్కలు ఉడకొచ్చినాయండి. ఇంకొంచెం ఉడకనిచ్చి ప్లేట్లో బెజ్జాల ప్లేట్లో వాడేద్దాము.
ఉల్లిపాయ ముక్కలు కోసుకున్నాము. ఆ కూరలోకి ఉల్లిపాయ సన్నగా తరుక్కొని నేను మందు బాగా పోతున్నావు,
తలనొప్పి వచ్చిందా?
ఘాటుకు వస్తుంది వాసన. పొద్దున్నే తలనొప్పి వచ్చిందా?
రాత్రి ఆ పాలది పట్టుకున్నారు.
ఇదిగోండి ముక్కలు, చిక్కుడుకాయ ముక్కలు వడేసాను. బాండి పెట్టి నూనె వేద్దాం ఇవి ఫ్రైకి. తిరగమాత గింజల బాక్స్ ఇదిగోండి, దీంట్లో అన్నీ ఉన్నాయి. మొత్తం చూసుకొని పచ్చెనపప్పు వేసుకుందాం ముందు. ఆవాలు, జీలకర్ర, చిన్నులపాయలు, ఈలోపు ఈ కోడిగుడ్డుది దీంట్లో కార్చుకుందామండి. చాలా తెచ్చి ఎలా ఉందో దీంట్లో కారిస్తే తెలుస్తుంది, అందుకని దీంట్లో పోస్తున్నా. కూరలో వేయాలన్నమాట. బాగానే ఉంది, ఏం చల్లలేదు, రెండు బాగానే ఉన్నాయి.
ఏ?
చల్ల
బాగుంది.
దీంట్లో గాచి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ తిరగమాత వేగినాక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుందాం. ఉల్లిపాయ బాగా వేగాలి. ఇది మనం దీంట్లో ఉడకబెట్టిన ఇవి వడేసాను పచ్చి గోరుచిక్కుడుకాయలు. కొద్దిగా పసుపు వేసుకుందాం ఇందులో.
ఉల్లిపాయ వేగుతుందండి. ఉల్లిపాయ ఆగనిచ్చి చేసుకుందాం కొంచెం. ఇవి కూడా వేసేసుకుందాం. ఇవి కూడా కొంచెం వేగనిచ్చి ఉల్లిపాయ వేగింది. ఉల్లిపాయ వేగినాక ఇవి వేసుకున్నామండి. ఇవి కూడా కొంచెం వేగనిచ్చి మనం ఇలా వేగిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మనం ఇదిగోండి కోడిగుడ్డు దీంట్లో కార్చుకున్నాం కదా, ఇప్పుడు రెండు గుడ్లు ఇది వేసుకోవాలన్నమాట. దీంట్లో ఇది వేసుకుని తిప్పుకోవాలి. గోరుచిక్కుడుకాయలు కోడిగుడ్డుతో అనమాట ఫ్రై. ఉడకబెట్టుకొని ముందు కొంచెం ఆ తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ తిరగమాతలు వేగనిచ్చి ఈ ముక్కలు కూడా కొద్దిగా వేగనిచ్చి ఈ గుడ్డు కార్చుకుంటాం అనమాట. బాగుంటుంది కూర ఇట్లా. అన్నంలోకైనా బాగుంటుంది, చపాతీలోకైనా బాగుంటుంది. సాల్ట్ ఇందాక వేస్తే చాలలేదండి, కొంచెం వేసా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.